Hi, welcome back to Rishika's world all in one channel. Hi friends, మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇవాళ నేనైతే జెల్లీస్ చేయబోతున్నాను. ఈ జెల్లీ పౌడర్లో అయితే మాకు ఒక కీ చైన్ వచ్చింది, అది కూడా డోరేమాన్ కీ చైన్. ఈ ప్యాకెట్లో అయితే 2 టైప్స్ ప్యాకెట్స్ అయితే ఉన్నాయి. మేము తీసుకున్న జెల్లీ ఫ్లేవర్ అయితే స్ట్రాబెర్రీ ఫ్లేవరు, దాంతోపాటు జెల్లీ పౌడర్ కూడా వచ్చింది. ముందు ఈ ప్యాకెట్లో ఉన్న పౌడర్ని అంతా ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత ఇంకో ప్యాకెట్లో ఉన్న పౌడర్ కూడా అందులో మిక్స్ చేయాలి. ఉండలు లేకుండా పౌడర్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మేము తీసుకున్న ప్యాకెట్కి హాఫ్ లీటర్ వేడి నీళ్ళు అయితే మనకు కావాలి. ఈ పౌడర్ని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత, ఉండలు లేకుండా బాగా కలుపుకున్న తరువాత మనం ముందుగా కాగబెట్టుకున్న వేడి నీళ్ళ ఇందులో పోయాలి. వాటర్ పోసిన తరువాత ఆ పౌడర్ అంతా కరిగిపోయే వరకు మనం బాగా మిక్స్ చేయాలి. మా అమ్మ వాటర్ అయితే కరెక్ట్గానే పోసిందా, నేనైతే జెల్లీ ఎక్కువగా వచ్చిద్దనుకొని మా అమ్మని ఇలా ఇంకొంచెం పోయిమా ఇంకొంచెం పోయిమా వాటర్ అని చెప్పి పోపిచ్చాను. వాటర్ ఎక్కువైతే జెల్లీ లూజ్ లూజ్గా వస్తుంది, దానికి సరిపడ వాటరే పోసుకోవాలి. అప్పుడు కరెక్ట్గా జెల్లీ ఫామ్ అయితే వస్తుంది. ఇప్పుడు మనం కలుపుకున్న జెల్లీ వాటర్ని అయితే మనకు నచ్చిన మౌల్డ్స్లో వేసుకోవచ్చు. నేనైతే ఈ షేప్స్ దాంట్లో వేస్తున్నాను. మీకు అలా నచ్చిన వాటిల్లో వేసుకోవచ్చు, లేదా ఇలానే ఈ బౌల్లోనే ఉంచేసుకోవచ్చు. నాకైతే జెల్లీస్ అంటే ఇష్టం. మీకు జెల్లీస్ అంటే ఇష్టమేనా? ఇది వేడిగా ఉంటుంది కదా, ఇది రూమ్ టెంపరేచర్కి వచ్చేంత వరకు మనం వెయిట్ చేయాలి, లేదా 15 మినిట్స్ వెయిట్ చేయాలి. అంతే, మన జెల్లీస్ అయితే రెడీ అయిపోతాయి. మీరు ఎప్పుడన్నా జెల్లీస్ తయారు చేశారా? చేస్తే కామెంట్లో తెలియచేయండి. మా జెల్లీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత లూజ్ లూజ్గా వచ్చిందో. వాటర్ ఎక్కువ పోయడం వల్ల ఇలా లూజ్ లూజ్గా వచ్చాయి. వాటర్ క్వాంటిటీ అనేది మీరు కరెక్ట్గా పోసుకోండి. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేమైతే తినడానికి రెడీగా ఉన్నాము. లూజ్గా వచ్చినా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంది. మనం ఈ సమ్మర్లో ఇంట్లో జ్యూసెస్ చేసుకున్న వాటిలో కూడా ఇవి వేసుకోవచ్చు. ఫాలుదా, కస్టర్డ్ మిక్చర్ అలాంటివి చేసుకుంటాం కదా, వాటిల్లో వేసుకొని తిన్నా బాగుంటుంది. నేను ఎప్పుడెప్పుడు తిన్నామా అని తొందర తొందరగా ఉంది నాకు. అంతా బాగానే ఉంది కానీ నా వల్లే వాటర్ ఎక్కువయ్యాయి. ఏదైతే అది అయిందిలే, తినడానికి పనికొస్తాయి కదా. Thanks for watching. Bye friends. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో తెలియచేయండి. Bye friends.